నేను మీ శ్రీకాంత్. మందార మొక్క. మందార మొక్క ఇరత్రీనా ఇండక. ఇది ఒక పుష్టి మరియు ఔషధ మొక్కగా ప్రసిద్ధి చెందింది. ఈ మొక్క భారతదేశంలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పెరుగుతుంది. దీనిని మరొక పేరు పెంచి లేదా కుంకుమ చిలక అని కూడా పిలుస్తారు. శాస్త్రీయ వివరాలు. శాస్త్రీయ నామం ఇరత్రీనా ఇండక. కుటుంబం ఫబేసియై. సాధారణ పేర్లు తెలుగు మందార, ఆంగ్లం ఇండియన్ కోరల్ ట్రీ, హిందీ సౌరిపాలి. విభాగం. ఇది సాధారణంగా పుష్పించే చెట్టు, ఫ్లవరింగ్ ట్రీ కాగా దీనికి గులాబీ, ఎరుపు రంగు పువ్వులు ఉంటాయి. మందార మొక్క లక్షణాలు. 1. పెరిగే పరిమాణం. మందార చెట్టు 4 నుండి 10 మీటర్ల ఎత్తుకు పెరుగుతుంది. ఇది పర్యావరణ పరిస్థితులను బట్టి పెరుగుతుంది, కానీ సాధారణంగా మధ్య స్థాయిలో పుష్పించే చెట్టు. 2. ఆకులు. ఆకులు పెద్దగా త్రైకోణాకారంతో ఉండి వత్తులం లేదా నీలం పచ్చగా ఉంటాయి. ప్రతి ఆకుకి 3 భాగాలు ఉంటాయి. అవి ఆకర్షణీయమైన ఆకుల రూపాన్ని ఏర్పరుస్తాయి. 3. పువ్వులు. పువ్వులు గులాబీ లేదా ఎరుపు రంగులో పెద్ద పరిమాణంలో ఉంటాయి. ఇవి ప్రత్యేకమైన ఆకర్షణను కలిగించి బత్తకాళ్లను మరియు తేనె పురుగులను ఆకర్షిస్తాయి. 4. పండ్లు. పండ్లు గుండ్రంగా లేదా బేరియాల్ రూపంలో ఉంటాయి. పండ్లలో పసుపు, నల్లటి వంగు రంగు ఉన్నవి. 5. వేరుల వ్యవస్థ. మందార మొక్కకు fibrous root system ఉంటుంది. గుబురు వేరు, ఫైబ్రస్ రూట్స్. మందార మొక్క వేరులు సన్నని, వృత్తాకారమైన ఫైబ్రస్ వేరులుగా ఉంటాయి. ఇవి భూమి ఉపరితలంలో విస్తరించి నీటిని మరియు పోషకాలను శోషిస్తాయి. మందార మొక్క ఔషధ ప్రయోజనాలు. 1. ఆయుర్వేద ప్రయోజనాలు. మందార చెట్టు పువ్వులు, ఆకులు, మూలాలు ఆయుర్వేద చికిత్సలలో ఉపయోగిస్తారు. ఇది జ్వరాలు, శ్వాసకోశ సమస్యలు, నొప్పులు, విరేచనాలు, లాక్సటివ్ మరియు మూత్రపిండ సమస్యలకు ఉపకారకంగా ఉంటుంది. 2. శ్వాసకోశ సమస్యలు. మందార చెట్టు రసం లేదా పువ్వులు శ్వాస సంబంధిత సమస్యలకు ఉపకారకంగా ఉపయోగపడతాయి. శ్వాస మార్గాల్లో ఉండే ఇన్ఫెక్షన్లను తగ్గించడానికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. 3. పహాలంతార ఆకృతిక పట్ల ఆరోగ్యం. ఈ మొక్క యొక్క మూలాలు మరియు పువ్వులు ఊబకాయం, ఓబీసిటీ తగ్గించడానికి సహాయపడతాయి. ఇది రక్తపోటు కంట్రోల్ చేయడానికి మరియు రక్తాన్ని శుద్ధి చేయడానికి సహాయపడుతుంది. మందార మొక్క వృద్ధి మరియు పెంపకం. 1. వాతావరణం. మందార చెట్టు వేడి వాతావరణంలో ఎక్కువగా పెరుగుతుంది, కానీ అది బాగా డ్రైనేజీ అయ్యే మట్టిలో కూడా వృద్ధి చెందుతుంది. ఇది బాగా గాలి తిరిగే ప్రాంతాలలో, తేమ ఎక్కువగా ఉన్న స్థలాల్లో పెరుగుతుంది. 2. మట్టి రకం. ఇది తేమగల, మంచి డ్రైనేజీ కలిగిన మట్టిలో పెరుగుతుంది. మందార మొక్క సాధారణంగా తేలికపాటి మట్టిలో కూడా పెరిగే లక్షణం కలిగి ఉంటుంది. 3. పెంపకం. ఈ మొక్కను విత్తనాలు లేదా కటింగ్స్ ద్వారా పెంచవచ్చు. తగినంత నీరు, పొడి లేకుండా అనుకూలమైన పరిస్థితి అవసరం. వినియోగాలు. శుభకార్యాల కోసం మందార చెట్టు దాని ఆకర్షణీయమైన పువ్వుల వల్ల పొలాలు, స్థలాలు అలంకరించడానికి వాడబడుతుంది. ఇది పూలతో అందమైన అలంకరణలు అందిస్తుంది. ఔషధ అవసరాలు. మందార మొక్క ఆయుర్వేద చికిత్సలలో ఒక ముఖ్యమైన భాగంగా ఉంటుంది. అనేక రోగాలకు ఉపకారకంగా ఉంటుంది. ముగింపు. మందార మొక్క ఒక విలువైన ఔషధ మొక్కగా పుష్పాల అలంకరణతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. ఇది ప్రకృతిలో అనేక రోగాల నివారణ కోసం ఉపయోగపడుతుంది.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.